అదృష్టవంతుడి గురించి భాస్కర శతకకారుడు చెప్పిన పద్యం. ఎప్పుడదృష్టతా మహిమ ఇంచుకపాటిలునప్పుడింపు సొప్పొప్పుచునుండుగాక అది ఒప్పని పిమ్మట రూపుమాయగా నిప్పున నంటియున్న అతి నిర్మలినాగ్ని గురు ప్రకాశముల్ దప్పిన నట్టి బొగ్గునకు తానలు పెంతయు పుట్టు భాస్కరా. బొగ్గు అగ్నిలో చేరి ఉన్నప్పుడు దాని అందలి స్వచ్ఛమైన కాంతులలో ప్రకాశించును. అగ్ని సంబంధం తొలగిపోయినచో తొల్లిటి కాంతులు తగ్గి మిక్కిలి నలుపు పట్టును. అట్లే మానవుడు అదృష్టము వృద్ధి అగునప్పుడు ప్రభ కలిగి ఉండును గాని అది విడిపోయిన తర్వాత తొల్లిటి ప్రభ నశించును.